Hi friends, welcome to Kushi YouTube channel. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకైతే ఒక పెద్ద శుభవార్తనైతే చెప్పుకోవచ్చు. అంతేకాకుండా రైతులు ఎంతో ఆసక్తికరంగా వేచి ఉన్న రైతు రుణమాఫీకి అయితే మన ఏపీ గవర్నమెంట్ శ్రీకారం చుట్టగా, అంటే ఎన్నికలకు ముందే మన A P government C M Jaganmohan Reddy గారు రైతు రుణమాఫీ అమౌంట్ అనేది జమ చేయాలన్న పెద్ద ఉద్దేశంతో అయితే ఉండడం జరిగింది. అంతేకాకుండా కొన్ని కారణాల వల్ల అమౌంట్ని అయితే పెండింగ్లో పడడం అయితే రావడం జరిగింది. ఇప్పుడు ప్రతి రైతుకి పట్టా పాస్బుక్ లోన్ మరియు గోల్డ్ లోన్ అమౌంట్ అనేది జమ చేసేందుకు ప్రత్యేకమైన అప్డేట్స్ అయితే తీసుకురాక మన ఎలక్షన్ కమిషనర్ గారు ప్రత్యేకంగా మాట్లాడుతూ ఏపీ గవర్నమెంట్ ప్రతి రైతుకి రైతు రుణమాఫీ జమ చేయాలన్న ఉద్దేశంలో ఉండగా అమౌంట్ అనేది క్రెడిట్ అవుతుందా లేదా అన్న విషయాన్ని అయితే మన ఎలక్షన్ కమిషనర్ గారు ప్రత్యేకంగా మాట్లాడడం జరిగింది. వీడియోలోకి వెళ్ళి మొత్తం వివరాలను అయితే తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ గవర్నమెంట్ నుండి వచ్చే ఎటువంటి చిన్న అప్డేట్ అయినా మెసేజ్ అయినా వెంటనే మీ మొబైల్కే నోటిఫికేషన్ రూపంలో రావాలంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని లైక్ చేయండి, మీకు తెలిసిన వారికి కూడా షేర్ చేయండి. ఎందుకంటే వారు కూడా ఈ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుంటారు. మనం మీకు ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకైతే ఇది పెద్ద శుభవార్తనైతే చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఎన్నికలకు ముందే ప్రతి రైతు ఖాతాలో ఈ రైతు రుణమాఫీ జమ చేసేందుకు మన ఏపీ గవర్నమెంట్లో అమౌంట్ అనేది జమ చేయలేదన్న విషయం ప్రతి ఒక్కరికి తెలిసింది. ఇప్పుడు మన ఎలక్షన్ కమిషనర్ గారు ప్రత్యేకంగా మాట్లాడుతూ ప్రతి రైతుకి ఈ అమౌంట్ అనేది ప్రతి రైతు ఖాతాలో పట్టా పాస్బుక్ కానీ మరియు గోల్డ్ లోన్ కానీ జమ కావాలంటే ఈకేవైసీ ఈ క్రాప్ అనేది చేయించుకొని ప్రతి ఒక్క రైతు వారి గ్రామ వార్డు సచివాలయంలో కానీ లేదా రైతు భరోసా కేంద్రంలో కానీ అప్లై చేసుకొని ఉన్న ప్రతి ఒక్కరికి ఈ అమౌంట్ అనేది నేరుగా వారి ఖాతాలో జమ అవుతుందన్న విషయాన్ని అయితే ప్రత్యేకంగా తెలియజేశారు. అంతేకాకుండా ఖచ్చితంగా అయితే ఈకేవైసీ చేయించుకో ఉండాలని, ఇలాంటి వారికి త్వరలోనే అమౌంట్ అనేది ప్రతి రైతు ఖాతాలో జమ చేయబోతున్నట్లు అమౌంట్ అనేది చెక్ రూపంలో ఇవ్వడం అయితే జరుగుతుందని తెలియజేస్తారు. సో చూసారా ఫ్రెండ్స్, ఇలాంటి మరి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని.